నీకేం అన్యాయం జరిగింది? నీ కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది? నీ నాయకులకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది? తప్పు చేశారు కాబట్టే ఎవరైనా శిక్ష అనుభవించాలి. ఇవాళ కాకపోతే రేపైనా నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మద్యం కుంభకోణం నీ యొక్క ఐఏఎస్ నీ దగ్గర ఈ రోజున ఇంటెలిజెన్స్ డీజీ, ఎక్స్ డీజీ జైల్లో ఉన్నాడంటే దానికి కారణం నువ్వు కాదా? నువ్వు వాళ్ళతో చేపించినటువంటి తప్పుల వల్ల వీళ్ళందరూ జైలు పాళ్ళు అవుతున్నారు. ఎన్ని న్యాయస్థానాలు కూడా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాయి. అయినా సరే మీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇప్పటికి కూడా బరితెగిచ్చి వ్యవహరిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. సొంత నిన్ను ఎత్తుకు పెంచిన బాబాయే నువ్వు చంపించావని మేము చూడలేదు, మేము అంటలేదు. కానీ మీ యొక్క చిన్నాయన కూతురే ఆ ముద్దాయిలకి కొమ్ము కాస్తున్నావు అని చెప్పి నిన్ను ప్రశ్నిస్తూ ఉంది. నీ తల్లి ప్రశ్నిస్తుంది, నీ చెల్లి ప్రశ్నిస్తుంది. వాళ్ళ మాటలకు సమాధానం చెప్పు. నువ్వు చేసిన తప్పులు నువ్వు కడుక్కోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వేదో ఇదేదో పెద్ద అన్యాయం జరిగిపోయింది తెనాలిలో అంటే ఉత్తిపున్నానికి నన్ను 71 రోజు జైల్లో పెట్టావు. ఆ రోజు అన్యాయం చేసినట్టు కాదు నువ్వు. మేమేమైనా తప్పు చేశామా? మేమేమైనా ద్రోహం చేశామా? మేము ఎస్సీలను ఏమైనా తోలనాడామా? ఎస్సీలను ఏమన్నా అగౌరవపరిచామా? అన్యాయంగా పెట్టావు. ఒక ఎస్పీతో ప్రెస్ మీట్ పెట్టించి రండి రండి చింతమనేని బాధితులుంటే అని 1+1 ఆఫర్ లాగా ప్రెస్ మీట్ పెట్టి మీ ఎస్పీ ఆయన యొక్క ఐపీఎస్ స్థాయి దిగజార్చుకున్నాడు. కేవలం నువ్వు అతన్ని ఆ రకంగా పెట్టమని ఆదేశించడం వల్ల. ఈ రోజున ఈ ప్రభుత్వం అట్లా చేయటం లేదే. ఎవరైతే నేరం చేశారో వాళ్ళు ఎవరైనా చట్టం నుంచి తప్పించుకోలేరు కాబట్టి చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటున్నారు. నువ్వు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, గవర్నర్కి చెప్పు. నువ్వు నాతో పాటు ఒక శాసనసభ్యుడివే, నీకు ఆ రైట్ ఉంది. అంతే తప్ప ఏదో రౌడీ షీటర్లకి మద్దతుగా ఏదో వీధి ఊరేగింపులు పెట్టి ఏదో కార్యకర్తలకి ధైర్యం నింపాలంటే అనేక విషయాలు ఉన్నాయి, అనేక అంశాలు ఉన్నాయి. నీకు ఇంకా రాదు ఆ అవకాశం. ఎందుకనంటే నీకు ఇచ్చిన అవకాశం చాలా గొప్ప అవకాశం. ఈ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఒక్కసారి అంటే ఒక్కసారి అనే మాట ఎంత ప్రమాదకరమో రాష్ట్ర ప్రజానీకానికి అర్థమయ్యేలాగా చేసావు నువ్వు. ఇంకా నువ్వు ప్రజాస్వామ్యంలో కొట్లాడే నైతిక అర్హత నీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.